హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం కనకదుర్గమ్మ గుడికి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, హైదరాబాద్ బైపాస్ 200 ఫీట్ రోడ్డుకి చాలా చాలా దగ్గరలో ఒక మంచి అందమైన 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగు, కేవలం 45 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ హౌసు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం విద్యాధరపురం క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు. సో ఇది సుమారుగా 3 years old building. Excellent elevation అంటే చాలా చాలా బాగుంది. గ్లాస్ ఎలివేషన్ తోటి colourful painting, steel railing pipe తోటి చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గేటు, ఉత్తరం వైపు వాస్తు ప్రకారంగా సందు, కామన్ బాత్రూము. సో మనకి ఎంట్రన్స్లో హాలు, వంటగది, బెడ్రూము, ఈ విధంగా మనకి 3 రూముల్లో వస్తుంది అనమాట. పై ఫ్లోర్ కూడా యాజ్ it ఈస్గా ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు కారు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ కారు అయితే పెట్టి ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. 200 ఫీట్ బైపాస్ రోడ్ నుంచి కేవలం 100 మీటర్లు లేదా 150 మీటర్ల దూరంలో ఉంటుందండి. కనకదుర్గమ్మ గుడి నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 12 వెడల్పు 38 లోతు ఉండే 50 గజాల బిల్డింగు 45 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. లాస్ట్ టైం ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా కూడా సేల్కి వచ్చిందండి. అప్పుడు ఎలక్షన్లకు ముందే 50 లక్షల రూపాయలు చెప్పారు. సో ఇప్పుడు ఎలక్షన్ తర్వాత రేట్లు అయితే కొంతవరకు పెరిగాయి. అయినా కూడా ఇప్పుడు ఆక్షన్లో 45 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయండి. సో విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.